Hi hello welcome to my channel devansivlogs. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి సాయంత్రం నుంచి వ్లాగ్ అనేది ఉంటుంది. 5 to 8 వరకు ఉంటుంది వ్లాగ్ వచ్చేసి. ఇక్కడ మా పిల్లలు చూడండి, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇల్లు ఎలా ఉందో. రాకముందు అయితే ఎక్కడెక్కడ నీట్గా ఉంటాయి. స్కూల్ నుంచి రావడమే ఆలస్యం, ఎక్కడ షూ ఆడబడి ఉంటే, ఎక్కడ సాక్స్లు ఆడేస్తారు, ఎక్కడ ఇప్పేసిన డ్రెస్ ఆడే ఉంటుంది యూనిఫాము, ఆ క్యారీ బ్యాగ్లు, బ్యాగ్స్ ఇంకా ఎక్కడ ఉండేవి అక్కడ ఉంటాయి. ఇంకా స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదో ఇంకా యుద్ధానికి పోయేసి వచ్చినట్లు అలసిపోయేసి వస్తారు ఇంటికి వచ్చేసరికి. పాపం వాళ్ళని చూసేసరికి ఏమనాలనిపించదు. ఇంకా వాళ్ళు కూర్చొని కొద్దిసేపు ప్రశాంతంగా తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయేసరికి ఇంకా నేను ఈ పనులన్నీ చేసేస్తాను, అన్నీ సర్ది పెట్టేసుకుంటాను. ఇంకా అంతే కదా, స్కూల్కి వెళ్ళి రావడమే ఒక కొండ అనిపిస్తుంది. ఇంక ఇంట్లో ఉండి ఏం చేసేది ఏముంది అనేసి వాళ్ళని ఒక్కోసారి అడుస్తా, తీసి పెట్టండి మీ పనులు మీరు సొంతంగా చేయాలి అనేసి. ఒక్కోసారి నేను చేస్తూ ఉంటాను, ఎలా ఉంటే అలా పిల్లల మూడుని బట్టి చెప్తూ ఉంటాను అనమాట. కొంచెం ప్రశాంతంగా ఇంటికి వచ్చిన రోజు చెప్తాను, మీ పనులు మీరే చేయాలి, ఇల్లంతా ఇలా చేయకూడదు, నేర్చుకోవాలి అనేసి. అప్సెట్గా ఇంటికి వచ్చారనుకోండి ఆ రోజు అయితే ఇంకా నేనే చేస్తాను అనమాట. పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చారు. ఇప్పుడు నేను వచ్చేసి పిల్లలు స్కూల్ నుంచి రాకముందుకే వీడియో అయితే షూట్ చేశాను. కాకపోతే స్టార్టింగ్లో ఈ క్లిప్పు పెట్టాలంటే ఎవరు వీడియో చూడరు. నా ఛానల్లో వచ్చే వ్యూస్ 100-200 కంటే ఎక్కువ ఉండవు. ఇంక ఇది పెట్టానంటే అది కూడా ఉండదు అనేసి నేను ఇంక ఇది ఆ క్లిప్ తర్వాత ఈ వీడియో యాడ్ చేశాను. ఈ క్లిప్ వచ్చేసి ఇంకా పిల్లలు రాకముందే ఇల్లంతా కసులు కొట్టేశాను. ఇంకా బట్టలు అనేది నీట్గా అన్నీ మడత పెట్టేస్తున్నాను, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ మడత పెట్టేసి గూట్లో సర్దేసుకుంటాను. ఆ రోజు ఆ రోజు మడత పెట్టేశాను, నెక్స్ట్ డేకి అస్సలు పెట్టాను అనమాట. ఈరోజు సాయంత్రం అలా వేసాను అనుకోండి, రేపు ఇలా సాయంత్రం లోపు బట్టలన్నీ మడత పెట్టేస్తాను. ఉదయం వేస్తే సాయంత్రం అలా ఇంట్లోనే ఆరేస్తాను కాబట్టి కొంచెం ఎక్కువ టైం పడుతుంది బట్టలు ఆరడానికి. అంటే వాషింగ్ మిషన్ వేస్తాను కాబట్టి సరిపోతుంది, డ్రై వాష్ కాబట్టి ఇంట్లోనే నీడకే ఆరిపోతాయి. బట్టలు ఆరేయాలి అంటే పైకి వెళ్ళేసి ఆరేయాలి, 2 ఫ్లోర్లు ఎక్కాలన్నమాట. ఇంకా అక్కడ కూడా ఎవరో ఒకరు ఆరేసి ఉంటారు, ఎందుకు ఇబ్బంది అనేసి నేను వెళ్ళను, ఇంక ఇంట్లోనే ఆరేసుకుంటాను. ఇంక ఇలా పిల్లలు రాకముందుకే కసులు కొట్టేసి ఇలా బట్టలన్నీ సర్ది పెట్టేసి వాళ్ళకి పాలు వేడి చేసి అన్నీ రెడీగా పెట్టేస్తాను. వాళ్ళు వస్తేనే ఇంకా కొద్దిసేపు కూర్చొని ఆ పక్క తిరిగి ఈ పక్క తిరిగి కాలు మొహం కడుక్కొని, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే స్నానం చేస్తారు, లేదు అంటే కాలు మొహమే కడుక్కుంటారు. నేనేమో స్నానం చేయండి రోజు అని చెప్తాను కానీ వినరనమాట. ఇంకా కాలు మొహం కడుక్కొని వచ్చి పాలు ఉంటే పాలు పోసిచ్చి తర్వాత స్నాక్స్ ఏమైనా ఉంటే పెట్టేస్తాను. తిన్న తర్వాత ఇంకా మళ్ళీ హోంవర్క్ చేయడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా బట్టలు ఉతకడం ఒకటి అయితే మడత పెట్టడం ఒకటి ఉంటుంది. ఉతికేది పని లేదు, అయినా ఉతుకుతాను. పిల్లల యూనిఫామ్స్ వైట్వి ఇలాంటివన్నీ ఒక్కోసారి చేతనే ఉతికేస్తాను. వైట్ యూనిఫామ్స్ మాత్రం ఖచ్చితంగా హ్యాండ్ వాషే చేస్తాను, వాషింగ్ మిషన్లో వేయను. డైలీ వేర్ ఒకటే వాషింగ్ మిషన్లో వేస్తాను అనమాట.
ఇంక ఇవన్నీ వాషింగ్ మిషన్లో వేసినవి. చేత ఉతికేవి వారానికి ఒకసారి అలా ఉతికేస్తాను. బుధవారం ఇలా వైట్ యూనిఫామ్ ఉంటుంది, ఆ రోజు సాయంత్రం కానీ లేదంటే నెక్స్ట్ డే కానీ ఖచ్చితంగా మా ఆయనవి ఇంకా పిల్లలవి అన్నీ చేత్తో ఉతికేస్తాను తర్వాత రోజు కానీ ఆ రోజు సాయంత్రం కానీ. ఇంక ఇవన్నీ డైలీ వేర్వే కాబట్టి వాషింగ్ మిషన్లో వేసేస్తాను. బట్టలు గూళ్ళు మాత్రం నీట్గా కనపడాలి నాకు. ఎక్కడ తీసిన బట్ట అక్కడే మళ్ళీ నీట్గా మడత పెట్టి పెట్టేసుకుంటాను. మా పిల్లలు కూడా పెద్దగా చెరపరు అనమాట, నీట్గా పెట్టేస్తారు వాళ్ళు కూడా. వాళ్ళకి ఏది అవసరమో అదే తీసుకుంటారు కానీ అన్నీ చెడాబడా గెలికేయరు అనమాట. ఏది అవసరమో అదే తీసుకొని నీట్గానే పెట్టేసుకుంటారు వాళ్ళు కూడా. మీకు కనిపిస్తుంది కదా అన్ని గూళ్ళు నీట్గానే ఉంటాయి. ఇంక ఇలా బట్టలన్నీ పిల్లలు రాకముందే మడత పెట్టేస్తాను. ఇంకా వచ్చిన తర్వాత కొద్దిసేపు అలాతో కూర్చొని ఈరోజు ఏం జరిగాయి, ఏం హోంవర్క్ ఇచ్చారు, ఏంటి విశేషాలు అన్నీ కొద్దిసేపు మాట్లాడతాను. ఇంకా తర్వాత ఏమైనా పని ఉంటే చూసుకుంటాను. ఇంకా మళ్ళీ రాత్రికి వంట కూడా చేయాలన్నమాట. ఈ పని అయిపోతే పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా ఒక అరగంట అలా వాళ్ళతో కూర్చొని తర్వాత వంట చేస్తాను. ఇంకా వాళ్ళు రాసుకోండి అని చెప్పేసి వంట చేస్తాను నేను. వాళ్ళు రాసుకుని అయ్యేలోపు వంట కూడా అయిపోతుంది. తర్వాత పిల్లలకైతే ఫుడ్ పెట్టేస్తాను. ఇంకా సామాన్లు అయితే ఈరోజు ఏం కడగలేదు, ఇంకా ఎక్కువ ఏం లేవన్నమాట, కొన్ని ఉన్నాయి. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కడుగుదాము, లంచ్ బాక్సులు వస్తాయి కాబట్టి ఇంక ఇప్పుడు కడిగేస్తే మళ్ళీ అప్పుడు కడగాలి, మళ్ళీ రాత్రి పడుకునేటప్పుడు ఒకసారి కడగాల్సి వస్తుంది అనేసి పిల్లలు వచ్చిన తర్వాత కడిగేస్తే ఒకసారి అన్నీ సరిపోతాయి క్యారియర్ బాక్సులు అవన్నీ. ఇంకా మళ్ళీ రాత్రి తిన్న తర్వాత మిగతావన్నీ కడిగేస్తాను. ఇంకా 2 సార్లే సరిపోతుంది అనేసి ఇంక ఇప్పుడు ఏం కడగలేదన్నమాట, ఎక్కువ ఏం లేదు, కొన్నే ఉన్నాయి అనేసి. ఇంకా అలాగే దుప్పట్లు కూడా వాషింగ్ మిషన్లో వేస్తున్నాను అనమాట. ఇంకా అవి కూడా నీట్గా ఎక్కడెక్కడ సర్దేసుకుంటా ఉన్నాను. ఇక్కడ బెడ్ పైన కనిపిస్తుంది కదా, అది జిప్ కవర్ అనమాట, వేరేది ఏం వేయలేదు. అంటే ముందు రోజు తీసి వాషింగ్ మిషన్లో వేసాను అన్ని బెడ్షీట్లు అన్నీ. అది ఆన్లైన్లో తీసుకున్నాము, కాస్ట్ ఎంత పడిందో నాకైతే గుర్తులేదు కానీ బాగుంది అనమాట, క్వాలిటీ సూపర్ ఉంది. బయట మాత్రం ఇంతకుముందు మేము కొన్నప్పుడు అది ఎక్కువే పడింది. ఈసారి మాత్రం బయట అడిగితే 800, 900, 1000 అలా చెప్తున్నారు. ఇంకా ఆన్లైన్లోనే తీసుకున్నాడు అనమాట. రీజనబుల్కే వచ్చింది, కాకపోతే ఎంత అనేది నాకు ఐడియా లేదు, మా ఆయన బుక్ చేసిండే అనమాట. బాగుంది, ఇదైతే బాగుంటుంది. బెడ్ వైట్ కలర్ ఉంటుంది అనమాట మాది, ఊరికేనే మాసిపోతుంది అనేసి జిప్ కవర్ ఖచ్చితంగా వేస్తాము. పిల్లలు ఉండే పని కదా, ఊరికే ఉండరు, నీళ్ళు పోయడం, ఎగరడం, దుంకడం, దుమ్ము అనేసి. ఇది కాస్ట్ పడింది బెడ్, అది కాక 17,000 అలా పడింది అప్పట్లోనే. దగ్గర దగ్గర ఒక 8 ఇయర్స్ అలా అవుతుంటుందేమో తీసుకొని, 9 ఇయర్స్ అవుతుందో గుర్తులేదు కానీ. ఇంకా బట్టలన్నీ మడత పెట్టడం అయిపోయిందనమాట. ఇంక ఇదిగోండి తర్వాత సామాన్లన్నీ కడిగేసాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పాలు, టీ తాగేవన్నీ అయిపోయాయి. ఇంకా స్నాక్స్ తిన్నారు. తర్వాత వచ్చేసి ఇంకెలా నేను సామాన్లన్నీ కడిగేసాను. ఎన్ని సామాన్లు ఉన్నాయి. ఉదయానివి కొంచెం ఉండే 1-2, మధ్యాహ్నం తిన్నవి నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంట్లో ఇంకా ఏం కడగలేదు, ఎక్కువ సామాన్లు లేవనేసి. ఇంక ఇప్పుడు చూస్తే ఎన్ని సామాన్లు అయిపోయాయి. పూట పూటకి ఎంత లేదన్నా ఈజీగా ఎన్ని సామాన్లు పడతాయి అన్నమాట.
వండడం అంతా ఏమో ఈజీనే అనిపిస్తుంది కానీ నాకు ఈ సామాన్లు కడగాలంటే చిరాకు వస్తుంది. ఎన్ని సామాన్లు సింక్ నిండా పడతాయి అన్నమాట. కాకపోతే తప్పదు, టైం టు టైం కడిగేసుకుంటూ ఉంటాను. ఇంకా సామాన్లు అన్నీ కడిగేది అయిపోయింది. నేను జ్యూస్ అయినా చేసుకొని తాగుదామని ఇక్కడ క్యారెట్ బీట్రూట్ తీసాను. చెప్పాను కదా మా పిల్లలు కూడా తాగుతున్నారు ఈ మధ్య అనేసి. బీట్రూట్ అయితే తాగట్లేదు, ఓన్లీ క్యారెట్ ఒకటి తాగుతున్నారు. ఇంకా వాళ్ళ కోసం క్యారెట్ జ్యూస్ అయితే చేసిస్తున్నాం. నా వరకు బీట్రూట్ జ్యూస్ అనమాట. క్యారెట్ చిన్న చిన్న ముక్కలాగా ఇలా కట్ చేసేసి ఇందులో కొంచెం వాటర్ వేసి బాగా మిక్సీ పట్టేస్తాను. తర్వాత కొంచెం షుగరు కొంచెం లెమన్ పిండేసి ఇస్తాను అనమాట. షుగర్ చాలా కొంచెం వేస్తాను, ఇంత 3 గ్లాసుల జ్యూస్కి ఒక చిన్న స్పూన్ అయితే వేస్తాను అనమాట. ఇంకా ఉదయం వచ్చేసి ఈరోజు పాలకూర పప్పు, అన్నము, కాకరకాయ ఫ్రై ఇవన్నీ చేశాను. ఇంకా పప్పు ఉంది, రాత్రికి ఏం చేస్తానో కూడా షేర్ చేస్తాను మీకు. ఇంక ఇదిగోండి ఇక్కడ వచ్చేసి జ్యూస్ అయితే చేసేసాను, మిక్సీ పట్టేసి ఫిల్టర్ చేశాను అనమాట. పిప్పి మొత్తం తీసేసి. ఇంకా నా వరకు వచ్చేసి ఇక్కడ బీట్రూట్ అయితే చేసుకుంటున్నాను. క్యారెట్ ఫిల్టర్ చేశాను కదా, ఆ గుజ్జు కూడా ఇందులో వేసేసి ఇంకా బీట్రూట్ కూడా అన్నీ వేసి కలిపి నా వరకు నేను బీట్రూట్ చేసుకున్నాను. పిల్లల ముగ్గురికి అయితే క్యారెట్ జ్యూస్ అయితే పోసిస్తాను. ఎవరి వాళ్ళకి ఇలా పోసియాలి. చిన్నోడు పెద్దోడు బాగానే తాగుతారు కానీ నా కూతురే వద్దు అంటది. బలవంతంగా సగం గ్లాస్ అయినా తాపించాను. తాగు అన్న, తాగుతావా లేదంటే సరేనే సగం తాగి మిగతా వాళ్ళ అన్నయ్యకి ఇచ్చిందనమాట. కరెక్ట్ ఇక్కడ 3 గ్లాసులు వచ్చేసింది పిల్లలకి. ఇంకెవరిది వాళ్ళకి ఇచ్చేసాను. ఇందులో కొంచెం లెమన్ జ్యూస్ కూడా పిండేసాను అనమాట. కొంచెం షుగర్ వేసి, చాలా తక్కువ షుగర్, ఇలా 3 గ్లాసులకు ఒక స్పూన్ వేసాను అంతే, టీ స్పూన్ అలా అంతే అనమాట. ఇంక ఇది నేను ఆ వరకు అయితే ఇలా బీట్రూట్ ఒకటి వేసేసి ఒక పెద్ద గ్లాస్ నిండా అయి ఉంటుంది ఇది చెమ్ము అనమాట. ఇది ఒక పెద్ద గ్లాస్ జ్యూస్ అయితే అయి ఉంటుంది. ఈ జ్యూస్ వచ్చేసి నాకు. తర్వాత రాత్రి డిన్నర్కి వచ్చేసి ఇంకా పప్పు ఉందని చెప్పాను కదా, కొంచెం అన్నం పెట్టేస్తున్నాను. అలాగే మార్నింగ్ ఇడ్లీ చేశాను. ఇడ్లీ పిండి కొంచెం ఉంది అనేసి ఆ ఇడ్లీ కూడా చేద్దాము, నెక్స్ట్ డేకి వద్దు అనేసి. ఇంకా మా ఆయనకు వస్తుంది ఇడ్లీ అని తన కోసం ఇక్కడ చట్నీ అయితే చేస్తున్నాను. ఇడ్లీలోకి ఇడ్లీ పెట్టేసేయాలి. కొంచెం పిల్లలకి వచ్చేసి అన్నం పప్పు తలాకు 2 ఇడ్లీ పెట్టేశాను. ఇంకా మా ఆయనకు ఒక 4-5 ఇడ్లీలు పెట్టేశాను అనమాట. నేనైతే ఏం తినలేదు, ఇంకా జ్యూస్ తాగాను కదా, అదే కడుపు ఫుల్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే రాత్రికి చేస్తున్నాను. చట్నీ కోసం పల్లీలు వేయించుకొని పచ్చిమిర్చి టమాటా అయితే వేయిస్తున్నాను. ఇంక ఇడ్లీ పెట్టేసేయాలి, అన్నం కూడా అయింది. ఇంకా పిల్లలు అయితే కూర్చొని ముగ్గురు ప్రశాంతంగా హోంవర్క్ అయితే రాసుకుంటూ ఉన్నారు బుద్ధిగా కూర్చొని. ఇంక ఈరోజు అయితే కొంచెం హోంవర్క్ తక్కువే ఇచ్చారనమాట. ఇంకా ఈ మంత్ లాస్ట్ జనవరి 2 నుంచి కానీ మేబీ FA3 exams ఉండొచ్చు. ప్రిపరేషన్ అయితే మంత్ లాస్ట్ ఉంది అని మంత్లీ ప్లానర్ ఉంటుంది వీళ్ళకు. మంత్ స్టార్ట్ అయినామని మంత్లీ ప్లానర్ అనేది పెట్టేస్తారనమాట. దాంట్లో ఉంటుంది ఏమి ఏంటి అనేసి. ఇంకా పిల్లలు అయితే రాసుకుంటూ ఉన్నారు. ఆ లోపు అయితే నేను వంట చేయడం కూడా పూర్తి అయిపోయింది. నా వంట చేసేది అయిపోయిన తర్వాత ఇంకా పిల్లల హోంవర్క్ అయిపోతుంది. ఆ లోపు ఒకవేళ హోంవర్క్ ఎక్కువ అంటే ఇంకా మళ్ళీ రాసుకుందిలే అని చెప్పేసి పిల్లలకి ఫుడ్ అయితే పెట్టేస్తాను. తిన్న తర్వాత మిగతా హోంవర్క్ రాసుకుంటారు. లేదంటే అయిపోయిందంటే ఇంకా అయిపోయినాక ఒకటేసారి ఇక్కడ పెట్టేస్తాను. ఈరోజు అయితే రాసుకునేది కొంచెమే ఉంది, హోంవర్క్ ఎక్కువ ఇవ్వలేదు అనేసి ఇంకా ఫాస్ట్గా వంట చేసేస్తే పిల్లలు ఇంకా హోంవర్క్ అయిపోయిన వెంటనే పెట్టేస్తే తినేసారు. ఇంక ఇదిగోండి అన్నం అయింది, చట్నీ అయింది, ఇడ్లీ అయింది, అన్నీ అయ్యాయి. ఒక 12 ఇడ్లీలు అలా అయ్యాయి అనమాట. పిల్లలకి రెండు రెండు ఇడ్లీ లాగా పెట్టేశాను. మా ఆయనకు ఒక 5 ఇడ్లీలు పెట్టేశాను అనమాట. ఇంక ఇవన్నీ అందరు తిన్న తర్వాత ఇంకా మళ్ళీ ఉన్న సామాన్లన్నీ కడిగేసి స్టవ్ కడిగి కౌంటర్ టాప్ అంతా తుడిచి నీట్గా సర్దేసుకోవాలి. ఇంకా రోజు సాయంత్రం నాకు 5 నుంచి రాత్రి 8, 8:30, 9 వరకు ఇలానే ఉంటుందన్నమాట. ఇంకా వ్లాగ్ అయితే ఇంత తెంచేసేస్తున్నా. Thank you for.